ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ వాలంటీర్ పోస్టుల రిక్రూట్మెంట్ కోసం ఎదురుచూస్తున్న వారికి గుడ్ న్యూస్. ఇప్పటి వరకు వాలంటీర్ పోస్టుల కొనసాగింపు ఉంటుందా లేదా అనే సందేహానికి దాదాపుగా తెరపడినట్లుగానే చెప్పాలి. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై అయితే ఒక క్లారిటీ వచ్చిందని అంటున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లో భాగంగా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఎమ్మెల్యే శివప్రసాద్ గారు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం ఇచ్చారు. మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు స్పందిస్తూ వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని స్పష్టం అయితే చేశారు. వాలంటీర్ల జీతం పదివేలకు పెంచే ప్రతిపాదన ప్రస్తుతం ప్రభుత్వ పరిశీలనలో ఉంది అని, త్వరలో జీతం పెంపు ఉంటుందని ఆయన తెలిపారు. గతంలో ఉన్న సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా డెబ్బై వేల వాలంటీర్ పోస్టులు అయితే నియమించాల్సి అయితే ఉంటుంది. మరోవైపు చూస్తే వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి ప్రభుత్వం వద్ద కొన్ని ప్రతిపాదనలు అయితే పరిశీలనలో ఉన్నాయి. వాటిలో వాలంటీర్లను ఇకపై సేవక్ అనే పేరుతో పిలవడంతో పాటు ప్రతి వాలంటీర్కు వంద ఇల్లు చొప్పున కేటాయించడం అయితే జరుగుతుంది. ప్రతి మూడేళ్లకు ఒకసారి వాలంటీర్ పోస్టులు, కొత్త రిక్రూట్మెంట్ వంటి ముఖ్యమైన ప్రతిపాదనలు ప్రభుత్వం పరిశీలనలో అయితే ఉన్నాయి. ప్రభుత్వం ముందు ఈ పోస్టుల భర్తీకి సంబంధించి పూర్తి సమాచారం అయితే మీకు ఇంకా ఇప్పుడు నేనైతే తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ మరియు వార్డ్ వాలంటరీ పోస్టుల రిక్రూట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు ఒక ముఖ్యమైన సమాచారం రావడం అయితే జరిగింది. తాజాగా వచ్చిన ముఖ్యమైన సమాచారం ప్రకారం గ్రామ మరియు వార్డు వాలంటీర్ల నియామక ప్రక్రియకు సంబంధించి ప్రభుత్వం ప్రస్తుతం కసరత్తు చేస్తుందని అయితే తెలుస్తుంది. గ్రామ వార్డు వాలంటీర్ల పోస్టుల విషయంలో ప్రభుత్వం ముందు ప్రస్తుతం కొన్ని ప్రతిపాదనలు అయితే ఉన్నాయి. వాలంటీర్ అనే పేరు మార్చి గ్రామ సేవక్ లేదా వార్డ్ సేవక్ అనే పేరుతో పిలుస్తారు. కొత్త రిక్రూట్మెంట్ ఈ విధంగానే అయితే జరగబోతుందని మన సీఎం చంద్రబాబు నాయుడు గారైతే తెలియజేశారు. ఈ పోస్టులకి ఎంపిక అయ్యే వారికి నిర్దిష్ట కాలపరిమితికి ఎంపిక చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. మూడేళ్లకు మించి వీరిని కొనసాగించరాదని, ప్రతి మూడేళ్లకు కొత్త రిక్రూట్మెంట్ చేయాలని ప్రతిపాదన ప్రస్తుతం ప్రభుత్వంలో అయితే ఉంది. గతంలో పనిచేసే వారికి నెలకు ఐదు వేల రూపాయల జీతం అయితే వాలంటీర్లకైతే ఉందని చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం ఇస్తామని అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఈసారి ఎంపికయ్యే వారికి పదివేలు చొప్పున జీతం ఇస్తారు. వాలంటీర్లుగా పనిచేసే వారికి ఉపయోగపడే విధంగా మూడేళ్ల కాలంలో ఏదో ఒక వృత్తి నైపుణ్య శిక్షణ ఇచ్చి వారు ఉద్యోగాలు పొందే విధంగా వారికి మార్గం చూపించాలని ప్రభుత్వ పరిశీలనలైతే ఉందని మన చంద్రబాబు నాయుడు గారైతే తెలియజేశారు. ఈ వ్యవస్థలో తీసుకురాబోయే మార్పులపై ప్రజల నుంచి సలహాలు మరియు సూచనలు స్వీకరించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే వాలంటీర్లుగా సేవలందించే వారికి ఇకపై స్థానిక సంస్థల పరిధిలోకి తీసుకొచ్చి ఆ పనులను వాలంటీర్ల చేత చేయించాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ పథకాలు కింద చేసే డబ్బు పంపిణీ వాలంటీర్లకు సంబంధం లేకుండా చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది అని సమాచారం. గతంలో వాలంటీర్లుగా పనిచేసేవారు ప్రతి యాభై ఇళ్లకు తమ సేవలు అందించేవారు. ఇకపై వాలంటీర్గా ఎంపికయ్యేవారు తమ సేవలను వంద ఇళ్లకు అందించే విధంగా బాధ్యతలైతే అప్పగించే అవకాశం అయితే ఉంది. గతంలో ఈ పోస్టులకు పదో తరగతి అర్హతగా ఉండేది. వాలంటరీ వ్యవస్థపై ప్రభుత్వ వర్గాలు ప్రస్తుతం ఈ విధంగా కసరత్తులు అయితే చేస్తున్నాయని మనకైతే సమాచారం. ఈ పోస్టుల రిక్రూట్మెంట్కి సంబంధించి ముఖ్యమైన సమాచారం ఇంకా ముందు ముందు మీకు తెలియచేస్తానని ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ కూడా మమ్మల్ని విధుల్లోకి ఎప్పటి నుంచి జాయిన్ చేస్తారు అని చెప్పేసి చాలామంది మాకు ఉద్యోగాలు ఉంటాయో పోతాయో అని తెలియక కూడా సతమతమైపోతున్న వాళ్ళైతే చాలామంది అయితే ఉన్నారు. ఈ వాలంటీర్లు ధర్నాలు కూడా చేస్తున్నారు. మేము కరోనా టైంలో చాలామంది ప్రజలకు సేవ చేశాం. అలాగే ప్రతి నెల పెన్షన్ పంపిణీ ఒకటో తేదీనే చేసి మేము ప్రభుత్వానికి ఇంత సహాయపడినప్పుడు మాకు ఉద్యోగాలకు ఇంకా నోటిఫికేషన్ విడుదల చేయలేదు అని వాలంటీర్లు అయితే చాలా బాధపడుతున్నారు. ఇక ఏపీలో వాలంటీర్ల ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి త్వరలోనే శుభవార్త వినే అవకాశం ఉన్నట్టు సమాచారం రావడం అయితే జరిగింది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత వాలంటీర్ల సంఖ్య రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు. ఇందులో ఒక లక్ష ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది ప్రస్తుతం పనిచేస్తున్నారు. ఎన్నికల సమయంలో ఒక లక్ష ఎనిమిది వేల మంది వాలంటీర్లు రాజీనామాలు చేయడం అయితే జరిగింది. ఆ పోస్టులు ప్రస్తుతం ఖాళీగా ఉన్నాయి. వాటికి సంబంధించి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయాల్సి అవసరం అయితే ఉంది. ఏపీలో వాలంటీర్ నియామకాలకు గతంలో పదవ తరగతి అర్హత ఉండేది.
కళ్ళు కూడా చిన్న చేస్తుంది మనోడు.
ప్రస్తుతం దాన్ని ఇంటర్ లేదా డిగ్రీ వరకు పెంచాలని నూతన ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం వస్తుంది. అఫీషియల్గా సమాచారం కోసం మరికొంత సమయం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. గతంలో వాలంటీర్ల ఉద్యోగానికి ఐదు వేల రూపాయల జీతం చెల్లించేవారు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల సమయంలో వాలంటరీ పోస్టుకు పదివేల రూపాయల జీతం ఇస్తానని చెప్పడం అయితే జరిగింది. దానికి అనుగుణంగా నూతన నియామకాలు తర్వాత పదివేల రూపాయల వరకు జీతం పెంచడం జరుగుతుందని అయితే సమాచారం అని కూడా తెలుస్తుంది. ఇక వాలంటీర్ ఉద్యోగాలకు కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటి అంటే టెన్త్ సర్టిఫికేట్, ఇంటర్ సర్టిఫికేట్, అలాగే డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలి తప్పనిసరిగా. ఆధార్ కార్డు ఉండాలి, కుల ధృవీకరణ పత్రం కూడా ఉండాలి, బ్యాంక్ పాస్బుక్ ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా మీరు డాక్యుమెంట్లు అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఏపీలోని నూతన వాలంటీర్ నియామకాలకు సంబంధించి చాలామందికి ఉన్న సందేహం, ఈ ఉద్యోగాలను ఎలా ఎంపిక చేస్తారు? గతంలో మాదిరిగానే ఇంటర్వ్యూ నిర్వహించి ఈ పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉందా? గతంలో ఒక వాలంటీర్కు యాభై ఇండ్లను కేటాయించేవారు. నూతన ప్రభుత్వం వివరాల ప్రకారం వంద ఇండ్లకు ఒక వాలంటీర్ని అయితే కేటాయిస్తారు అనే సమాచారం కూడా ఉంది. అఫీషియల్గా పూర్తి సమాచారం వచ్చే వరకు ఎన్ని ఇళ్ళు ఇస్తారు అనేదైతే తెలియకుండా ఉంది. గతంలో వాలంటీర్లు వారానికి కేవలం మూడు రోజులు మాత్రమే సచివాలయంకి సందర్శించి ఏదైనా పనులు ఉంటే చేసేవారు. నూతన నియామకం నిబంధనలు మారే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రతిరోజు సచివాలయం లేదా మండల ఆఫీస్ నందు నిర్వహించే మీటింగులకు హాజరు కావాల్సి ఉంటుందని, వాళ్లకు కేటాయించిన ఇళ్లకు సంబంధించిన పనిని సక్రమంగా నిర్వహిస్తూ పనిచేయాల్సి ఉంటుందని అయితే ప్రభుత్వం అయితే తెలిపింది. వాలంటీర్ ఉద్యోగాలకు మనం ఆన్లైన్లో మాత్రమే దరఖాస్తు సమర్పించడానికి అవకాశం ఉంటుంది. అయితే దీనికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ మరియు అప్లై లింకు క్రింద ఇంకా మనకు దీనికి సంబంధించి పూర్తి నిబంధనలు విడుదల కావాల్సిన అవసరం ఉంది.
దీనికి
కావున అప్పటి వరకు వేచి చూడాలి. ఇది అక్టోబర్లోనూ ఎప్పుడు మొదలవుతుందో తెలియదు, నవంబర్లో మొదలవుతుందో కూడా తెలియదు. అయితే ఈ నోటిఫికేషన్ విడుదలయ్యే వరకు వాలంటీర్స్ని ఎప్పుడు నియమిస్తారు అన్న విషయంపై అయితే మనకింకా క్లారిటీ రావాల్సి ఉంది ప్రభుత్వం దగ్గర నుంచి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.